అమ్మ నీ పేరు?
Are Adilakshmi,
Adilakshmi. A class చదువుతున్నావు అమ్మా?
10th A section.
10th A section. మరి మొన్న మీ స్కూల్స్లో బ్యాగ్స్ ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి బ్యాగ్?
బ్యాగ్ అయితే చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది.
ఇదేనా బ్యాగ్? అది ఇదే
ఇదే సార్. లైట్ వెయిట్గా ఉన్నాయి, బుక్స్ కూడా చాలా తక్కువ బరువుతో ఉన్నాయి, చాలా బాగుంది బ్యాగ్.
బాగుందా? అంటే మరి కొంతమంది స్కూల్ పిల్లలకి ఇచ్చే బ్యాగులు క్వాలిటీ లేవు, చిదిగిపోతున్నాయని చెప్పి వీడియోలు వస్తున్నాయి కదా, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
బాగుంది సార్. లేదు సార్, మాకు ఇచ్చిన బ్యాగ్స్ అయితే అన్నీ బాగున్నాయి. మా స్కూల్లో అందరికీ ఇచ్చారు, ఒకరికి కూడా ఎలాంటి కంప్లైంట్ ఏమీ రాలేదు సార్. చాలా బాగున్నాయి బ్యాగ్స్.
చాలా బాగున్నాయి.
Yes sir.
మీ క్లాస్లో కావచ్చు, మీ స్కూల్లో అందరూ తెచ్చుకుంటున్నారా? అంటే చిదిగిపోతున్నాయి అనే మాట వస్తుందా మీ స్కూల్లో?
తెచ్చుకుంటున్నారు సార్. ఆహా లేదు సార్, అందరికీ బాగున్నాయి సార్, అందరు వేసుకొస్తున్నారు డైలీ.
అందరూ వేసుకొస్తున్నారు. క్వాలిటీ ఉంది, కంఫర్ట్ ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు బ్యాగ్ వల్ల అయితే మీకు.
సార్, చాలా బాగుంది బ్యాగ్. మా స్కూల్లో వేసుకురాకపోతే ఒప్పుకోరు సార్. బ్యాగ్స్ వేసుకురండి, మంచిగా ఉన్నాయి కదా వేసుకోండి అని చెప్తారు సార్. వేసుకొని వస్తాం సార్.
అంటే స్టూడెంట్స్ కూడా ఇష్టపడుతున్నారు ఈ బ్యాగ్ వేసుకోవడానికి?
సార్, ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇంతకు ముందు అయితే జగనన్న విద్య కానుక అని ఉండేది, ఇప్పుడైతే సర్వేపల్లి రాధాకృష్ణ అని ఉంటుంది కాబట్టి అందరూ వేసుకోవడానికి బాగా ఇష్టపడుతున్నారు.
అంటే ఇప్పుడు బ్యాగ్ అనే కాదు, బుక్స్ కూడా బాగున్నాయమ్మా క్వాలిటీగా?
సార్, బుక్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇప్పుడు మాకు చాలా బరువు తగ్గించారు, ఆల్ ఇన్ వన్ చేశారు, చాలా బాగున్నాయి సార్ బుక్స్ అయితే.
బుక్స్ ఓకే, బ్యాగ్ ఓకే, మరి షూ ఎలా ఉంది?
షూ కూడా బాగున్నాయి సార్, చాలా క్వాలిటీ ఇచ్చారు ఈసారి, పోయినసారి కన్నా ఇంకా చాలా బాగా ఇంప్రూవ్ చేశారు సార్.
షూ కూడా క్వాలిటీ పెంచారు. ఓ మరి నెక్స్ట్ ఫుడ్ సంగతి ఏంటి? మరి మిడ్ డే మీల్ మధ్యాహ్నం భోజన పథకం
మిడ్ డే మీల్ అయితే ఇంతకుముందు కోట బియ్యం ఉండేది, ఇప్పుడైతే సన్న బియ్యం పెట్టారు, చాలా బాగుంటుంది. ఇంతకుముందు చిక్కీ మీద కూడా జగనన్న విద్య కానుక అని ఉండేది, ఇప్పుడు మాత్రం అలా లేదు, చాలా బాగుంది సార్. చిక్కీ కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఎగ్ కూడా మంచిగా ఉడకపెట్టి.
ఫుడ్ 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 కూడా టేస్ట్ ఉంటుందా?
సార్, ఇక్కడ మా టీచర్స్ అందరూ ఉండి దగ్గరుండి వండిచ్చి వాళ్ళకి అవన్నీ వేపించి మంచిగా వండిస్తున్నారు సార్.
అంటే మీతో పాటు మీ టీచర్స్ కూడా ముందు టేస్ట్ చేస్తున్నారు ఎలా ఉందని?
చేస్తున్నారు సార్.
ఓకే.
టీచర్స్ కూడా టేస్ట్ చేసిన తర్వాత బాగుంటే మాకు కూడా ఇంకా తినండి తినండి అని చెప్తున్నారు.
ఏంటి మరి గతంలో మిడ్ డే మీల్కి ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం ఏంటి తేడా? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది సన్న బియ్యం వచ్చిన తర్వాత?
ఇంతకు ముందు అయితే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు, అంతగా ఏం టేస్ట్ ఉండేది కాదు సార్. ఇప్పుడైతే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా తినండి తినండి అని చెప్తున్నారు సార్ మా సార్ అందరూ, మా క్లాస్ టీచర్స్, మా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ.
అంటే మీ స్కూల్ అంటే మీ పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా తినడానికి ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన తర్వాత?
ఇంతకుముందు 50% తినేవాళ్ళు అయితే ఇప్పుడు 90% అందరూ తింటున్నారు సార్.
సన్న బియ్యం పెట్టక ముందు కడుపుల్లోకి వచ్చేది, ఎవరు తినడానికి ఇష్టపడేవారు కాదు, ఇంటికాడ నుండి క్యారేజీలు తెచ్చుకునేవారు అన్నారు, నిజమేనా అది?
నిజమే సార్. ఇంతకుముందు అందరు క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడు మాత్రం క్యారేజ్ తెచ్చుకోవద్దు అని రోజు చెప్తారు సార్. రోజు ఇక్కడే మిడ్ డే మీల్స్ తింటున్నాం సార్.
పేరెంట్స్ ఏమంటున్నారు? క్యారేజ్ పట్టుకెళ్ళని అంటున్నారా, లేదంటే స్కూల్లో బాగా పెడుతున్నారు కదా తినండి అని చెప్తున్నారా?
స్కూల్లో బాగుంటుంది కదా, స్కూల్లోనే తినండి, ఇంకా మాకు కూడా ఇంకా ఇది చేసినట్టు ఉండిద్ది, మీరు తినండి స్కూల్లోనే, వేడివేడిగా ఉండిద్ది కదా, ఆరోగ్యంగా ఉంటారు, తినండి అని చెప్తున్నారు సార్.
మరి ఇదంతా ఈ మార్పులన్నీ ఎవరి వల్ల వచ్చాయి?
nara lokesh సార్ వారు.
ఏం చెప్తావు మరి nara lokesh గారు?
Thank you so much sir. ఈసారి ఎప్పుడైనా మా స్కూల్కి రమ్మని సార్ని కోరుకుంటున్నాం.
ఓకే, మీ స్కూల్కి రమ్మంటున్నావు లోకేష్ గారిని, ఎందుకు వస్తే ఎందుకు ఏం చెప్తావు ఆయనకి?
సార్, ఇన్ని మార్పులు చేశారు కాబట్టి సార్కి చాలా చాలా thank you చెప్ప.
అంటే దగ్గర రియల్గా చెప్దామని కలిసి.
సార్.
చిన్న, నీ పేరు?
దేవి వాత్సల్య అన్న.
దేవి వాత్సల్య. ఏ క్లాస్ చదువుతున్నావమ్మా?
10th class.
10th class చదువుతున్నా. అంటే ఏం లేదమ్మా, మీకు స్కూల్లో బ్యాగ్ ఇచ్చారా?
ఇచ్చారండి.
ఇచ్చారా? ఎలా ఉంది అసలు బ్యాగు?
బ్యాగ్ క్వాలిటీ చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ మీద క్వాలిటీ, లాస్ట్ ఇయర్ అయితే చిరిగిపోయినాయి కానీ ఈ ఇయర్ చాలా బాగుంది అన్న క్వాలిటీ.
చాలా బాగున్నాయి. అంటే సోషల్ మీడియాలో ఒక వీడియో వస్తుందమ్మా, స్కూల్ పిల్లలకి ఇచ్చిన బ్యాగు చిరిగిపోతుందని చెప్పేసి. నిజంగా చిరిగిపోతుందా, క్వాలిటీగా ఉందా అడగడానికే నేను వచ్చాను. ఏంటి అసలు ఏం జరుగుతుంది అసలు?
అదంతా ఫేక్ అన్న, మాకైతే బాగానే ఉంది బ్యాగ్స్. ఎక్కువ బుక్స్ పెట్టుకోవడానికి కూడా వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంది. అవన్నీ ఫేక్ వీడియోస్.
Fake videos. అంటే మరి గతంలో ఇచ్చిన బ్యాగ్ బాగుందంటావా, లేదంటే ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ క్వాలిటీ ఉందా? అంటే బుక్స్ పెట్టేటప్పుడు బరువు కాదు.
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే క్వాలిటీ ఉందన్న. గతంలో అయితే చిరిగిపోయినాయి బ్యాగ్స్, ఇప్పుడు ఎక్కువ బుక్స్ పెట్టుకున్న క్వాంటిటీ ఆగుతుంది బ్యాగ్కి.
మీ క్లాస్లో అందరూ తెచ్చుకుంటున్నారమ్మా బ్యాగ్స్?
అందరూ తెచ్చుకుంటున్నారు అన్న.
అందరూ బాగానే ఉన్నాయా, చిరిగిపోతున్నాయా?
అందరి బాగానే ఉన్నాయి.
ఎవరు ఇచ్చారో తెలుసా మీకు బ్యాగ్స్?
లోకేష్ అన్న.
మరి ఏం చెప్తావు లోకేష్ గారికి?
Thank you sir, చాలా బాగున్నాయి.
తమ్ముడు, నీ పేరు?
దేవి లోకజ్ఞ.
దేవి లోకజ్ఞ. ఏ క్లాస్ చదువుతున్నావు తమ్ముడు?
7th C అన్న.
7th C. ఎలా ఉంది యూనిఫామ్, బాగానే ఉందా? వేసుకున్నావుగా, నచ్చిందా?
నచ్చిందన్న నాకు.
బ్యాగుల పరిస్థితి ఏంటి? బ్యాగులు బుక్లు పెడితే కాస్తున్నాయా, చిరిగిపోతున్నాయా?
కాస్తున్నాయన్న, చిరిగిపోవట్లేదండి.
చిరిగిపోవట్లేదా? మరి చిరిగిపోతున్నాయి అంటున్నారు కదా.
లేదన్న, మా క్లాసులో అందరి బ్యాగులు బాగానే ఉన్నాయి, ఎవరి చిరిగిపోలేదన్న.
అంటే ఎక్కువ బుక్స్ పెట్టుకున్నా క్వాలిటీగా ఉన్నాయా బ్యాగు?
ఉంటున్నాయండి.
మరి గతంలో ఇచ్చిన బ్యాగ్ బాగుందా, ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందా?
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందన్న.
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందా? మరి ఎందుకు కొంతమంది ఇలా చిరిగిపోతున్నాయి అంటున్నారు మరి?
లేదన్న, అందరి బాగానే ఉన్నాయన్న.
మీ క్లాస్లో అయితే అందరూ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
తెచ్చుకుంటున్నారా బ్యాగులు?
తెచ్చుకుంటున్నాం, అందరం తెచ్చుకుంటున్నాం.
ఎవరిచ్చారో తెలుసా మీకు బ్యాగ్స్?
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి
విద్యార్థి మిత్ర కిట్ట కింద మీకు బ్యాగులు ఇచ్చారు, లోకేష్ గారు ఇచ్చారు మీకు బ్యాగ్స్.
అవునన్న.
తమ్ముడు, నీ పేరు?
ఎన్ రాకేష్ అన్న.
ఎన్ రాకేష్. ఏ క్లాస్ చదువుతున్నావు Rakesh?
6th B section.
6th B section చదువుతున్నావా? ఏంటి ఎలా ఉన్నాయి స్కూల్లో బ్యాగ్స్ ఇచ్చారు కదా మీకు, ఇదేనా బ్యాగు? ఎలా ఉంది బ్యాగ్ అసలు ఇది?
బాగుందన్న.
బాగుందా? చిరిగిపోతుందా?
బాగానే ఉందన్న.
బాగానే ఉందా? అంటే కొంతమంది చిరిగిపోతుంది అంటున్నారు కదా.
కాదన్న, స్కూల్ అందరిది బాగుంది అన్న.
మీ స్కూల్లో అందరికీ బాగానే ఉన్నాయా? అంటే బుక్స్ పెట్టుకుంటే బరువు కాస్తుందా బ్యాగు?
అవునన్న. కాస్తుందన్న.
ఒకసారి తిరిగి వెనక్కి తిరిగి బ్యాగ్ ఎలా ఉంది చూద్దాము. ఓకే, నీ పేరు కూడా రాసుకున్నావా? ఎన్ రాకేష్ 6th B అని. ఓకే, ఎంత పెట్టినా ఎక్కడ చితకలేదా బ్యాగు? అయితే నువ్వు బరువు అంటే ఎన్ని బుక్స్ పెట్టినా సరే బ్యాగ్ చితక్కంటే బాగానే ఉంది.
చిరగకుండా బాగానే ఉందన్న.
అంటే గతంలో ఇచ్చిన బ్యాగ్ బాగుందా, ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందా?
ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందన్న.
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందా? అంటే ఓవరాల్ గా యూనిఫామ్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, బుక్స్ కావచ్చు, అన్ని బాగానే ఉన్నాయా? క్వాలిటీగా, క్వాలిటీ లేకుండా ఉన్నాయా?
బాగానే ఉన్నాయన్న.
అన్ని బాగానే ఉన్నాయా? ఎవరు ఇచ్చారో తెలుసా మీకు ఇవన్నీ?
nara lokesh.
మరి ఏం చెప్తావు ఆయనకి?
Thanks.
చిన్న, నీ పేరు?
భవ్యశ్రీ.
భవ్యశ్రీ. ఏ క్లాస్ చదువుతున్నావమ్మా?
10th class.
10th class చదువుతున్నావా? ఎలా ఉంది అసలు స్కూల్ బ్యాగ్ నీకు ఇచ్చిన బ్యాగ్?
బాగానే ఉంది.
బాగానే ఉందా? అంటే ఏమీ లేదు, స్కూల్ బ్యాగ్ క్వాలిటీ లేదని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది, స్కూల్ పిల్లలకి ఇచ్చే బ్యాగ్ చిరిగిపోయిందని చెప్పి. నిజంగా చిరిగిపోతున్నాయా బ్యాగులు, మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉంది, అలా ఏం చిరగట్లేదు.
మంచిగానే ఉన్నాయా? మరి ఎందుకు అలాంటి వీడియోలు వస్తున్నాయి మరి?
బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఇచ్చారు.
బాగానే ఇచ్చారా? అంటే నీ బ్యాగ్ బాగానే ఉందమ్మా?
బాగానే ఉంది.
నువ్వే క్లాస్ చదువుతున్నావు?
10th class.
10th class. అదే స్కూల్ పిల్లలకి ఇచ్చే బ్యాగులు క్వాలిటీ లేవు, ఈ ప్రభుత్వంలో ఇచ్చినవి ఆ క్వాలిటీ లేని బ్యాగులు ఇవ్వడం వాళ్ళు చిదిగిపోతున్నాయి అని చెప్పేసి అయితే అంటున్నారు. నిజంగా చిదిగిపోతున్నాయా, మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి. అతను లోకేష్ గారు ఇచ్చిన బ్యాగ్స్ అన్ని బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఎక్కువ బుక్స్ పెట్టుకున్నట్టు లగేజ్ మొత్తం మోయగలుగుతుంది. బ్యాగ్ అయితే బాగానే ఉంది.
ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బ్యాగ్ బాగానే ఉందా?
చాలా బాగానే ఉంది.
బుక్స్ ఇవన్నీ మంచి క్వాలిటీగా ఉన్నాయి, యూనిఫామ్ కావచ్చు ఇవన్నీ క్వాలిటీగానే ఉన్నాయా?
మొత్తం క్వాలిటీగానే ఉంది.
అమ్మ నీ బ్యాగ్ ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
నీ పేరు ఏం పేరమ్మా?
మేరీ.
మేరీ. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
10th.
10th class చదువుతున్నావు. ఎలా ఉంది అసలు స్కూల్ బ్యాగ్?
బాగానే ఉంది, క్వాలిటీ బాగానే ఉంది.
ఎవరికైనా చిదిగాయా? అందరికీ బాగానే ఉన్నాయా మీ క్లాస్లో?
అందరి బాగానే ఉంది.
అందరికీ బాగానే ఉన్నాయా? తమ్ముడు నీ పేరు?
ప్రభుతేజ అన్న.
ప్రభుతేజ. ఏ క్లాస్ చదువుతున్నావు?
9th B అన్న.
9th B చదువుతున్నావా?
అవునన్న.
ఓకే, ఏం లేదు, నేను ఎందుకు వచ్చా అంటే మీ స్కూల్కి, మీ స్కూల్లో బ్యాగ్స్ ఇచ్చారా?
ఇచ్చారన్న.
ఎలా ఉన్నాయి బ్యాగ్స్ అసలు?
అన్న బాగానే ఉన్నాయి అన్న.
బాగానే ఉన్నాయా? అంటే క్వాలిటీ ఉన్నాయా?
బాగానే ఉన్నాయి అన్న.
బుక్స్ పెడితే చిదిగిపోతున్నాయా బరువు పెడితే?
ఆహా బాగానే ఉన్నాయి అన్న.
మరి బయట కొంతమంది బాగాలేవని చెప్తున్నారు కదా.
ఆహా కాదన్న, ఇక్కడ ఎన్ని బుక్కులు పెట్టుకున్నా బ్యాగ్ బరువు కాస్తుంది, బాగానే ఉన్నాయి. బ్యాగ్ బాగానే పనికి వస్తాయి.
అంటే గతంలో ఇచ్చిన బ్యాగ్ బాగుందా, ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందా?
ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందన్న.
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందా? తమ్ముడు నీ పేరు?
దేవి లోకజ్ఞ.
దేవి లోకజ్ఞ. ఏ క్లాస్ చదువుతున్నావు తమ్ముడు?
7th C అన్న.
7th C. ఎలా ఉంది యూనిఫామ్, బాగానే ఉందా? వేసుకున్నావుగా?
నచ్చిందన్న.
నచ్చిందా? బ్యాగుల పరిస్థితి ఏంటి? బ్యాగులు బుక్లు పెడితే కాస్తున్నాయా, చిరిగిపోతున్నాయా?
కాస్తున్నాయన్న, చిరిగిపోవట్లేదండి.
చిరిగిపోవట్లేదా? మరి చిరిగిపోతున్నాయి అంటున్నారు కదా.
లేదా లేదన్న, మా క్లాసులో అందరి బ్యాగులు బాగానే ఉన్నాయి, ఎవరి చిరిగిపోలేదన్న.
అంటే ఎక్కువ బుక్స్ పెట్టుకున్నా క్వాలిటీగా ఉన్నాయా బ్యాగు?
ఉంటున్నాయండి.
మరి గతంలో ఇచ్చిన బ్యాగ్ బాగుందా, ఇప్పుడు ఇచ్చిన బ్యాగ్ బాగుందా?
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందన్న.
ఇప్పుడు ఇచ్చిన బ్యాగే బాగుందా? మరి ఎందుకు కొంతమంది ఇలా చిరిగిపోతున్నాయి అంటున్నారు మరి?
లేదన్న, అందరి బాగానే ఉన్నాయన్న.
మీ క్లాస్లో అయితే అందరూ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
తెచ్చుకుంటున్నారా బ్యాగులు?
తెచ్చుకుంటున్నాం, అందరం తెచ్చుకుంటున్నాం.
ఎవరిచ్చారో తెలుసా మీకు బ్యాగ్స్?
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి
విద్యార్థి మిత్ర కిట్ట కింద మీకు బ్యాగులు ఇచ్చారు, లోకేష్ గారు ఇచ్చారు మీకు బ్యాగ్స్.
అవునన్న.
ఓకే.